హాయ్, ఈరోజు నేను మేకకాళ్ళు వండుదామని డిసైడ్ అయిపోయాను. అవి తీసుకొచ్చాను. ఇవి 1 ఇయర్ బేబీకి చాలా మంచిదండి. కాళ్ళు చాలా బలంగా ఉంటాయండి. అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు కోసి మిక్సీ గిన్నెలో పెట్టాను. మరిగే నీళ్లు పోసి చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి దీన్ని. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పక్కన పెట్టుకున్నాను. క్లీన్ చేసాక చూసారా ఎలా ఉన్నాయో అవంతా. తర్వాత 2 స్పూన్స్ ధనియా పొడి, 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి కొంచెం వాటర్ పోసి ఉడకపెట్టుకోవాలి కుక్కర్లో. అండ్ చూసారా పోసాక అదంతా ఎలా తయారైందో. హాఫ్ స్పూన్ పసుపు వేయాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకుని 4 విజిల్ వేయించాలి. తర్వాత మసాలా వేసుకుంటాను. 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ గసగసాలు, 4 లవంగ మొగ్గలు వేసుకున్నాను. కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. జీలకర్ర 1 స్పూన్, కొద్దిగా జీలకర్ర జీడిపప్పులు వేసుకున్నాను. తర్వాత దీన్ని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. చూసారా, ఇవి మసాలా చిన్న కొబ్బరి ముక్క కూడా వేసుకున్నాను. చాలా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకోండి. మామిడికాయ అంటే మామిడికాయ కూడా వేసుకోవచ్చు, కొంచెం పులుపు కోసం. ఈలోపు మన కుక్కర్ విజిల్ వేసింది. 4 విజిల్స్ వేయించుకోవాలి. ఆ తర్వాత మూత తీసాక ఎలా ఉందండి మొత్తం కూర అంతా. ఆనియన్స్, మిర్చి, 1 టమాటా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కొంచెం మామూలుగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఇందాక పెట్టుకున్నదంతా తీసుకొచ్చి మటన్ ఇందులో వేయాలండి. కాళ్ళు బాగా ఆయిల్లో కలపాలి. చూసారా ఎలా ఉందో, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. అల్లం పేస్ట్ కొంచెం ఒక 1 స్పూన్ వేసుకున్నాను. ఇంకా కళ్ళుప్పు కారం కూడా వేసుకున్నాను. బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ పోసుకోవాలి ఇందులో, మామూలు వాటర్ పోసుకోండి. అవి చూసారా కలర్ఫుల్గా ఎంత బాగుందో, బబుల్స్ వస్తుంటే చాలా అందంగా ఉంది కదా. లోపల గ్రీనిష్ అవి ఎంత ఎంత బాగుందో చూసారా, కలర్ కలర్గా ఉంది, చాలా బాగుంది. కొంచెం చింతపండు మనం నానబెట్టాం కదా, కొద్దిగా దాన్ని పిసుకుని రసం దాంట్లో వేయాలి, కూరలో వేయాలి. తర్వాత కర్రీ లీవ్స్ వేయాలి, అది మర్చిపోకూడదు. ఎప్పుడు ప్రతి కూరలో కర్రీ లీవ్స్ వాడండి, కంటికి చాలా మంచిది. కలిపేసుకుని కొంచెంసేపు దాన్ని కలపకుండా అలా ఉంచి మసాలా కూడా అందులో వేసి పైనగా పేస్ట్ చేసుకున్నాం కదా, కలిపేసి గరిటతో ఉంచండి. అలాగే చూసారా ఎలా ఉందో. తర్వాత కలర్ మారిపోయింది. ఇప్పుడు చాలా దగ్గరగా వచ్చాక దాకా ఉంచండి ఒక 10 మినిట్స్. చూసారా దగ్గరకు వచ్చాక ఎంత బాగుందో. ఒకసారి గరిటె పెట్టి చూద్దాము. చూసారా ఎలా ఉందో. బాగా కొంచెం దగ్గరగా రావాలి. చపాతీ బాగుంటుంది, రోటీస్లోకి, రోమా రోటీస్లో కూడా సూపర్ సూపర్ సూపర్.